అభిషేక సమయం ఆత్మీయ నిలయం.
ఆత్మల ఉజ్జీవ ఆరాధనలు ప్రతి నెల అమావాస్య రోజు అగ్నిజ్వాల దేవుని సంఘం నిజామాబాద్లో సమయం ఉదయం 10 గంటల నుండి మధ్యాహ్నం 3 గంటల వరకు. ఆహ్వానించువారు కుమారి హవీలా ఆనిక్స్ బాలవారి, అగ్నిజ్వాల మినిస్ట్రీస్ వ్యవస్థాపకులు, నిజామాబాద్. సెల్ నంబర్ 7032779927 మరియు 9177444622.
నా ప్రాణమా నిదురమానుమా, ప్రార్థింప మేల్కొనుమా. నీ కొరకే వేచి ప్రియుడు ముచ్చటించుమా, నీ కొరకే వేచి ప్రియుడు ముచ్చటించుమా. నా ప్రాణమా నిదురమానుమా, ప్రార్థింప మేల్కొనుమా. నీ కొరకే వేచి ప్రియుడు ముచ్చటించుమా, నీ కొరకే వేచి ప్రియుడు ముచ్చటించుమా. తప్పక ప్రార్థించుట గొప్ప భాగ్యము, తప్పును సవరించుకో నీవీ దినము. తప్పక ప్రార్థించుట గొప్ప భాగ్యము, తప్పును సవరించుకో నీవీ దినము. నా ప్రాణమా, నా ప్రాణమా. దావీదు 7 మార్లు, దానియేలు 3 మార్లు అనుదినము ప్రార్థించి బహుప్రియులాయే.
దావీదు 7 మార్లు, దానియేలు 3 మార్లు అనుదినము ప్రార్థించి బహుప్రియులాయే. రాత్రి వేళ పరుండి ప్రియుని వెదకకు, శూలమ్మితి సమస్యలను తెచ్చి పెట్టకు. రాత్రి వేళ పరుండి ప్రియుని వెదకకు, శూలమ్మితి సమస్యలను తెచ్చి పెట్టకు. శూలమ్మితి సమస్యలను తెచ్చి పెట్టకు. తప్పక ప్రార్థించుట గొప్ప భాగ్యము, తప్పును సవరించుకో నీవీ దినము. తప్పక ప్రార్థించుట గొప్ప భాగ్యము, తప్పును సవరించుకో నీవీ దినము. నా ప్రాణమా, నా ప్రాణమా.
హల్లెలూయా. ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట అభిషేక సమయం ప్రేక్షకులకు శుభాభివందనములు. ఒక క్షణం కళ్ళు మూసుకుని ప్రార్థన చేసుకుందాం. తండ్రి, నీకు మహిమ. మమ్మల్ని మేము నీ చేతులకు అప్పగించుకొనుచున్నాం. నీ వాక్కు కొరకు సిద్ధపడి ఉన్నాం. నీ ఆకాశం తెరబడునుగాక. రబ్బూనిగా మీరు దిగిరండి, మాతో ముచ్చటించండి, నీ మార్గంలో మా అడుగులు స్థిరపరచండి. ఎత్తబడే గుంపులో ఉండుటకు తగిన లక్షణాల్ని, కేవలం మహిమను మాలో నింపి మహిమ పొందుమని యేసుక్రీస్తు శ్రేష్టమైన నామమున అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. నేటి వాక్య ధ్యానం కొరకు పరిశుద్ధాత్ముడు నా హృదయం నుంచినటువంటి అంశం, మందసాన్ని ప్రాణంగా ప్రేమించిన స్త్రీమూర్తి. మందసాన్ని ప్రాణంగా ప్రేమించిన స్త్రీమూర్తి. లేఖనంలోకి వెళ్తే మొదటి సమూయేలు గ్రంథం 4వ అధ్యాయం 22వ వచనాన్ని చదువుకుందాం. దేవుని మందసము పట్టబడిపోయినందున ప్రభావము ఇశ్రాయేలీలో నుండి చెరపట్టబడిపోయెనని ఆమె చెప్పెను. దేవుని మందసము పట్టబడిపోయినందున ప్రభావము ఇశ్రాయేలులో నుండి చెరపట్టబడిపోయెనని ఆమె చెప్పెను. ఈ లేఖనంలో చెప్పబడినటువంటి ఈ యొక్క స్త్రీ ప్రధాన యాజకుడైనటువంటి ఏలీ గారి కోడలు. అది న్యాయాధిపతుల కాలం. 15వ న్యాయాధిపతిగా, 7వ ప్రధాన యాజకుడిగా షిలోహు మందిరంలో ఏలీ ప్రధాన యాజకుడు పనిచేస్తున్న కాలంలో ఆ షిలోహు మందిరము దగ్గర తన కుమారులు హొఫ్నీ, ఫీనెహాసు యాజకులుగా పరిచర్య చేస్తున్న కాలంలో ఈ సంభవం జరిగింది. ఏలీ ప్రధాన యాజకునికి ఇద్దరు కుమారులు, వారి పేరు హొఫ్నీ, ఫీనెహాసు. వారు యెహోవాను ఎరుగని వారై దుర్మార్గములో ఉన్నారని దేవుని వాక్యం. ఏమిటా దుర్మార్గాలు అంటే, దేవుని ప్రజలు దేవుని కొరకు బలి నైవేద్యములు సమర్పించుటకు బలి పశువును తీసుకుని రాగా ఆ బలి పశువు యొక్క మాంసము, దాని కొవ్వు కరిగించబడి దహించబడి దేవుడు దాన్ని ఆఘ్రాణించకముందే, వారిని ఆశీర్వదించకముందే వారు సేవకులను పంపించి, వారు కూడా కాదు, సేవకులను అన్యుడు సమీపించకూడదనే లేఖనం పక్కన పెట్టి అన్యులైన ఇతర సాధారణమైన మనుషులను, సేవకులను పంపించి పచ్చి మాంసం మీద ఎగబడి మాంసాపేక్ష చూపించి ప్రజల్ని విసిగించారు. కనుక యెహోవాకు నైవేద్యము చేయాలనే విషయంలో ప్రజలు విసిగిపోయి అసహ్యపడ్డారని దేవుని వాక్యం. అందువలన యెహోవాకు చాలా కోపము కలిగింది, దేవునికి కూడా అసహ్యం కలిగింది ఈ విషయం. అది దేవునికి గొప్ప కోప కారణంగా మారింది. రెండవది, మందసపు ద్వారమునొద్ద తమ జీవితాలు ప్రతిష్ఠించుకొని లోకానికి దూరంగా దేవుని సేవకు దగ్గరగా ప్రతిష్ఠితమైన జీవితాలు జీవిస్తున్నటువంటి స్త్రీలు కొందరు అక్కడ దేవునికి సేవ చేస్తుండగా ఆ ప్రత్యక్ష గుడారమునొద్ద సేవ చేస్తున్న ప్రతిష్ఠిత స్త్రీలతో యాజకులైన హొఫ్నీ, ఫీనెహాసులు వ్యభిచారం చేయటం ప్రారంభించారు. ఈ రెండు దుర్మార్గాలు, భయంకరమైన ఈ దుర్మార్గాలు దేవుని ప్రజలను, దేవునికి ప్రజలకు మధ్యలో ఉండవలసినటువంటి మధ్యవర్తిగా ఉండవలసినటువంటి యాజకులే దేవుని ప్రజలను దేవునికి దూరం చేసినటువంటి ఈ సంగతులన్నీ విని కూడా ఏలీ అనే ఈ ప్రధాన యాజకుడు వారికి అడ్డమేమీ చెప్పలేదని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అందుకే ఒకానొక దినమున ఒక దైవజనుడిని దేవుడు పంపించాడు. ఆ దైవజనుడు వచ్చి చెప్పాడు, నీవు నాకంటే, అనగా దేవుని కంటే నీవు నీ కుమారుని ఎక్కువగా ప్రేమించుచున్నావు. నీవు వారు తమను తాము శాపగ్రస్తులుగా చేసుకొనుచున్నారని తెలిసి కూడా నీవు వారిని అడ్డగించలేదు. కనుక నీ ఇంటికి నేను నిత్యమైన శిక్ష విధిస్తున్నాను. నీ ఇంటి వారు, నీ కుమారులు, నీ ఇంట్లో ఉన్న నీ వంశం వారు వయఃకాలమందే మరణమగుతారు. నీ ఇంట్లో ఒక్క ముసలివాడు కూడా ఉండడు. దానికి ఒక సూచన, నీ ఇద్దరు కుమారులు ఒక్క దినమందే మరణిస్తారు. నా పరిశుద్ధ స్థలమైన ఆ మందసం, నా ప్రత్యక్ష గుడారంలో ఉన్నటువంటి ఆ మందసమును కూడా మరి శత్రువుల చేతికి అప్పగిస్తాను. నీ వంశపు వారిని నేను యాజకత్వంలో నుంచి తొలగిస్తాను అని దేవుడు హెచ్చరించారు. అదే జరగడం ప్రారంభమైంది. ఈ యొక్క దేవుని యొక్క శాప వచనాలు విన్నటువంటి ఏలీ జీవితంలో జరుగుతున్న సంఘటన ఏమిటంటే, ఆ షిలోహు మందిరము, ఆ ప్రాంతం అంతటిని ఫిలిష్తీయులకు దేవుడు అప్పగించగా ఫిలిష్తీయులనే శత్రువులు వచ్చి మందసాన్ని పట్టుకుపోయారు. యుద్ధం జరుగుతున్న వేళ మనకు దేవుడు తోడై ఉంటాడు, మందసం ఉంటే మనకు విజయం వస్తుందనే ఆలోచనతో వాళ్ళు మందసాన్ని తీసుకొని వెళ్ళారు. ఆ మందసం వచ్చినప్పుడు ఇశ్రాయేలు వేసిన కేక చూసిన ఆ సంతోషం, ఆ ఉజ్జీవము కనుగొని వీరి బలమంతా మందసంలో ఉన్నట్టుందని వాళ్ళు తెలుసుకొని ఫిలిష్తీయులు ఆ మందసమును పట్టుకొని వెళ్ళిపోయారు.
ఇలా జరుగుతుండగా అప్పుడే ఏలీ కుమారులు దైవజనుడు ప్రవచించిన ప్రవచన రీతిగా దేవుడిచ్చినటువంటి శాపపు నెరవేర్పుగా హొఫ్నీ ఫీనెహాసులు ఆ యుద్ధమందు చనిపోయారు. ఈ వార్త యుద్ధభూమి నుంచి ఒకడు వచ్చి ఏలీ అనే ఈ ప్రధాన యాజకుడు షిలోహు మందిరములో పీట మీద కూర్చొని ఉండగా ఈ వార్తను చెబుతూ ఉన్నాడు. ఏమని? ఇదిగో నేను యుద్ధభూమి నుండి వచ్చాను, నీ ఇద్దరు కుమారులు చనిపోయారు, మందసం పట్టబడింది అని ఇలా చెబుతూ ఉండగా లోపటి గదిలో ఉన్నటువంటి తన కుమారుడైన ఫీనెహాసు యొక్క భార్య, ఆమె పేరు అక్కడ వ్రాయబడలేదు, కానీ ఏలీ కోడలు ప్రసవ దినములు నిండినందున ఆమె ఈ వార్తలు వింటూ ఆమె మోకాళ్ల మీద కుంగి ఆమె ప్రసవ నొప్పులు తగిలి ప్రసవించడం స్టార్ట్ చేసింది. అలాంటి సందర్భంలో ఈ దుర్వార్తలు వింటున్నప్పుడు నీ పెనిమిటి చనిపోయాడు అని వినిపించింది. అయితే ఆవిడ దానికి స్పందించలేదు. ఈ వార్త విని ఏలీ అనే ప్రధాన యాజకుడు కూడా అక్కడికక్కడికే పడిపోయి చనిపోయాడు. ఆ వార్త, నీ మామ చనిపోయాడు అనే వార్త విన్నది, ఆమె స్పందించలేదు. నీ భర్త చనిపోయాడు అనే వార్త విన్నది, ఆమె స్పందించలేదు. ఈ రెండు దుర్వార్తలకు స్పందించకుండా ఇంకో శుభవార్త కూడా వచ్చింది. ఏమిటది అంటే, నీవు దగ్గర ఉన్న స్త్రీలు అంటున్నారు ఆవిడతో, ఏమ్మా నువ్వు భయపడకు, ధైర్యంగా ఉండు, నీవు కుమారుని కన్నావు అని వాళ్ళు మాట్లాడుతున్నారు. ఆ శుభవార్తకు కూడా ఆమె స్పందించకుండా మందసం పట్టబడింది అని ఎప్పుడైతే విన్నదో అప్పుడు ఆమె స్పందన స్టార్ట్ అయింది. మందసం పట్టబడిందా? ఇదిగో పుట్టిన ఈ కుమారుడికి ఈకాబోదు అనే పేరు పెట్టండి. ఈకాబోదు అనగా ప్రభావము వెళ్ళిపోయెను. ఇశ్రాయేలీల బలమునకు ప్రభావమునకు కారణమైన మందసం శత్రువుల చేతిలో పట్టబడింది కనుక ఇశ్రాయేలీలో నుంచి దేవుని ప్రభావము వెళ్ళిపోయింది అని వాడికి ఈకాబోదు అని పేరు పెట్టండి. మందసం వెళ్ళిపోయింది, ప్రభావము మా ప్రజల్లో నుంచి వెళ్ళిపోయింది, ప్రభావం మా ప్రజల్లో నుంచి వెళ్ళిపోయింది అనుకుంటూ ఆవిడ ప్రాణం పెట్టేసింది, చనిపోయింది. ప్రభావము. ఈ స్త్రీ యొక్క మానసిక లక్షణం మనం ఆలోచిస్తే ఆమె లక్ష్యం ఎక్కడ ఉంది? ఆమె భర్త చనిపోయాడన్న దుర్వార్తకు స్పందించే పరిస్థితి లేదు, ఆమె మనసులో దానికి స్థానం లేదు, దాన్ని లక్ష్య పెట్టడం లేదు. ఆమె లక్ష్య పెట్టకపోయెను అని వ్రాయబడి ఉంది. మొదటి సమూయేలు గ్రంథం 4వ అధ్యాయం 20 వచనంలో ఆమె మృతి నొందుచుండగా దగ్గర నిలిచి ఉన్న స్త్రీలు ఆమెతో భయపడవద్దు, కుమారుని కంటివి అనిరి. ఆమె ప్రత్యుత్తరము ఏమీ ఇవ్వలేదు, లక్ష్య పెట్టలేదు అని వ్రాయబడి ఉంది. దుర్వార్తకు ఆమె లక్ష్య పెట్టట్లేదు, కొడుకు పుట్టాడన్న శుభవార్తకు ఆమె లక్ష్యముంచలేదు. కానీ మందసం పట్టబడిందని వినగానే ఆమె వెంటనే దానికి చలించిపోతూ, మందసం పట్టబడిందా, అయితే ఇశ్రాయేలీలో నుంచి దేవుని ప్రభావం వెళ్ళిపోయింది అంటూ మరణించిందని దేవుని యొక్క వాక్యం మనకు సాక్ష్యం ఇస్తుంది. అనగా ఈ స్త్రీమూర్తి మందసాన్ని ప్రాణప్రదంగా ప్రేమించినటువంటి స్త్రీమూర్తి. ఈ మందసము దేనికి సాదృశ్యం అనగా దేవుని యొక్క ప్రభావానికి, దేవుని సన్నిధికి, లేదా దేవుని చిత్తాన్ని తెలుసుకునే ఒక స్థలం అది. A place to know God's will. నిర్గమకాండం 25:22, నిర్గమకాండం 30వ అధ్యాయం 6వ వచనము, ఇవన్నీ మనకు తెలియచేస్తున్నవి ఏమిటంటే, అక్కడ నేను నిన్ను కలుసుకొందును అని దేవుడు ప్రజలకు చెప్పారు. మోషేతో మాట్లాడుతూ చెప్పిన విషయం ఇది. నేను మందసము దగ్గర నేను నిన్ను కలుసుకుంటాను అని. దేవుడు మనల్ని కలుసుకునే స్థలమైనటువంటి ఆ మందసము శత్రువుల చేతిలోకి వెళ్ళిపోయింది. దేవుణ్ణి మనము దేవుణ్ణి కలుసుకునే స్థలము ఏది అనగా ప్రార్థనా స్థలం. మనము మన ఇంటిలో మనం ఎక్కడైతే ప్రార్థన చేస్తున్నామో, ఏ ఇంటిలోనో బయట ప్రార్థన చేస్తున్న ఆ స్థలమే దేవుడు మనల్ని, మనము దేవుణ్ణి కలుసుకునే స్థలం, అనగా ప్రార్థనా జీవితం. క్రైస్తవుని యొక్క బలం, క్రైస్తవుని యొక్క మహిమ, క్రైస్తవుని యొక్క ప్రభావం ఎక్కడ దాగి ఉందంటే ప్రార్థనా జీవితంలోనే. ప్రార్థన లేని జీవితం ప్రాణము లేని శరీరముతో సమానం. ఈ వాక్యం విన్న ప్రియ చెల్లి, తమ్ముడు, అక్క, అన్నయ్య, క్రైస్తవుడుగా ఉన్న నీవు నేను ఈ క్రిస్మస్ సీజన్లో షాపింగుల బిజీలో స్టార్ ఏది కొంటే బాగుంటుంది, ఏది గ్రాండ్గా ఉంటుంది, ఇంట్లోకి రాగానే యేసు ప్రభు పశుల పాక, ఆ చుక్కలు, గొల్లలు, జ్ఞానులు, మరియా, యోసేబు, ఆ పిక్చర్స్ అన్నీ ముద్దుగా అలంకరణ చేసి బొమ్మల కొలువు పెట్టినట్టుగా పెట్టి, సిరీస్ బల్బ్స్ పెట్టి, అలాగా క్రిస్మస్ ట్రీ పెట్టి దీంతో బిజీగా ఉన్నావేమో. అయితే ప్రభావము మన ఇంటి మీద పెట్టిన చుక్కలో లేదు, మన ఇంట్లో పెట్టినటువంటి క్రిస్మస్ ట్రీలో లేదు, మనము వేస్తున్నటువంటి ఈ డెకరేషను, సున్నము వీటన్నిటిలో ప్రభావము లేదు. కానీ ప్రార్థన జీవితంలోనే ప్రభావం ఉన్నది. ఇవన్నీ పెట్టి ఇంత హంగామాగా కాస్ట్లీ బట్టలు వేసుకొని చాలా మ్యాచింగులతో చాలా చాలా గంభీరంగా మన స్టేటస్కు తగినట్టు వేల వేల పట్టు చీరలు, వేల వేల డబ్బులు పెడుతూ పిల్లలకు, మీ భర్తకు, భార్యకు అందరికీ బట్టలు తీసుకుంటూ సిద్ధపడుతున్నారు కదా. అయితే ప్రభావము వాటిలో లేదు. దేవుని యొక్క ప్రభావము దేవుని ప్రజలో ఉండాలి అంటే దేవుని ప్రజల జీవితాల్లో వ్యక్తిగత ప్రార్థన ఉండాలి. ప్రార్థన జీవితమే మనకు ప్రభావాన్ని, మహిమను కలగజేస్తుంది. మన అన్ని అవస్థల్లో కూడా దేవుడు మనకు తోడై ఉండాలి.
అన్యజనులు మనలో దేవుని కార్యాలు చూడాలి, అన్యజనులు మన నోటిలో విశ్వాసపు వాక్కు వినాలంటే మనము ప్రతి ఒక్క శోధనల్లో కూడా ఆ పోరాటములో దేవుని కొరకు బ్రతకాలంటే, ఆ పోరాడే విధానం మనము తెలుసుకోవాలంటే, మన చేతులకు యుద్ధము, మన వ్రేళ్లకు పోరాటము నేర్పువాడు దేవుడే. మన ప్రజలను మనకు లోపరుచువాడు ఆయనే, మన సమస్యలను మనకు లోపరుచువాడు ఆయనే. అందుకే ఆపత్కాలమందు నాకు మొర్రపెట్టుము, నేను నీకు సహాయము చేసేదనని దేవుని యొక్క వాక్యం. నీ భారము నా మీద మోపము అని దేవుని యొక్క వాక్యం మనకు సెలవిస్తుంది. ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలగజేస్తాను అని ఉంది. అంతేకాని క్రిస్మస్ పండగ బాగా ఘనంగా చేస్తే మనలో ప్రభావం ఉందని కానీ మనకున్న సమస్యలు పోతాయని కానీ అర్థం కాదు. ప్రియ చెల్లి, తమ్ముడు, అక్క, అన్నయ్య, పండుగలు వస్తాయి పోతాయి, కానీ మన జీవిత సమస్యలు తీరాలి అంటే, మనము ఎత్తబడే గుంపులో ఉండాలి అంటే, ఆ పరలోక రాజ్యంలో మనము చేరాలి అంటే మన జీవితంలో దేవుడు కోరుకునేది ఆయన ప్రభావం. మన ప్రార్థన జీవితం మన నరనరాల్లో దేవుని యొక్క ప్రభావాన్ని నింపుతుంది. 45వ కీర్తన 12, 13 వచనాలు చూస్తే, అంతఃపురములో నుండి పెండ్లి కుమార్తె కేవలము మహిమ గలది అని దేవుని యొక్క వాక్యం. యేసు రక్తము మనకు పవిత్రతనిస్తుంది, పరిశుద్ధాత్మ అగ్ని మనకు పరిశుద్ధతనిస్తుంది. రోమా 15:15. అలాగే పరిశుద్ధులు సంపూర్ణులవ్వాలని ఎఫెసీయులకు రాసిన పత్రిక 4:13లో ఉంది. ఎలా పరిశుద్ధులు సంపూర్ణులు కూడా కావాలి. యేసు రక్తంతో పవిత్రపరచబడ్డాం మొదటి యోహాను 1:8 ప్రకారం. అది చాలదు. రోమా 15:15 ప్రకారం పరిశుద్ధాత్మ అగ్నిలో పరిశుద్ధపరచబడాలి. మూడవ మెట్టు కూడా ఉంది, పరిశుద్ధులు సంపూర్ణులవ్వాలి. నా మాట అబద్ధమైతే మీరు నేనేమైనా పరిశుద్ధతలో ఎక్స్ట్రా బోధిస్తున్నాను అనుకుంటే చూడండి, ఎఫెసీయులకు రాసిన పత్రిక 4:13లో పరిశుద్ధులు సంపూర్ణులవ్వాలి. అందుకే పరిశుద్ధాత్మ ఉద్యోగాలు 5 ఇచ్చారు. అపోస్తలులు, కాపరులు, ఉపదేశకులు, సువార్థికులు, ఇలాగా దేవుడు ఆ 5 ఉద్యోగాలు ఇచ్చాడు. వాటన్నిటి సారాంశం ఏమిటంటే వాక్యమే. అందుకనే ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 27, 28 వచనాల్లో చూస్తే అక్కడ మచ్చ, కలంకము, డాగు అట్టిది మరి ఏది లేకుండా దేవుడు వాక్యమనే ఉదక స్నానము చేత మనల్ని పవిత్రపరుస్తాడని, పరిశుద్ధపరుస్తాడని దేవుని యొక్క వాక్యం. మనము వాక్యమునే ఉదక స్నానములో మనము దాని ప్రకారంగా, వాక్య ప్రకారంగా మనము మచ్చ, కలంకము, డాగు అట్టిది మరి ఏది ఉన్నా ఒప్పుకొని విడిచిపెట్టినప్పుడు మనము మహిమ నుండి అధిక మహిమకు, పెండ్లి కుమార్తె మహిమకు, కేవల మహిమకు, పెండ్లి కుమార్తె పరిశుద్ధతకు మనము నిశ్చయంగా పాత్రులమవుతాం. ప్రభావము కలిగిన క్రైస్తవ జీవితాన్ని, పవర్ఫుల్ క్రిస్టియన్గా మనము ఉండగలుగుతాం. మందసము పట్టబడితే మనము మన జీవితాలు చెరపట్టబడతాయి.
ఇది ఏలీ గారి కోడలు చెప్పినటువంటి గొప్ప మర్మం. అయ్యో, మందసం పట్టబడింది, ఇశ్రాయేలీల్లో నుంచి ప్రభావం వెళ్ళిపోయింది అని ఆవిడ ఏడుస్తున్నారు. ప్రియ చెల్లి, తమ్ముడు, అక్క, అన్నయ్య, నీ కుటుంబంలో ఉన్నటువంటి అందరిలో దేవుని ప్రభావము ఉందా? పవర్ఫుల్ క్రిస్టియన్గా మీ భర్త, భార్య, పిల్లలు, మీ ఇంటివారు ఉన్నారా? మీ సంఘంలో మీ పాస్టర్ గారు, మీ పాస్టమ్మ గారు ప్రభావముతో ఉన్నారా? మీ సంఘములో ఉన్న సంఘ పెద్దలు దేవుని ప్రభావము చేత నింపబడి వాక్యానుసారంగా పవిత్రంగా, పరిశుద్ధంగా, మచ్చ కలంకము డాగలేని మహిమగల సంఘముగా ఉండగలుగుతున్నారా? మీ యొక్క సంఘములో దేవుని ఆత్మ అల్లాడుతుందా? దేవుని సన్నిధి మీరు మీ సంఘంలో అనుభవిస్తున్నారా? లేదా నేను పాట పాడాలి, నేను మాట మాట్లాడాలి, నేను నా పేరు చెప్పాలి, నేను ఇంత కానుకిచ్చాను, ఈ నాకు ఆ పోస్ట్ ఇవ్వాలి, ఈ పోస్ట్ ఇవ్వాలి అన్నప్పుడు దేవుని సన్నిధి, దేవుని ప్రసన్నతను మనము అనుభవించలేం కదా. అలాగే మీ ఇంట్లో మీరు కుటుంబ ప్రార్థన చేయకపోతే కూడా దేవుని మందసము లేనట్టే కదా. అలాగే మీ వ్యక్తిగత జీవితంలో ఏదో ఎక్కడ మీటింగ్స్ ఉంటే అక్కడికి వెళ్ళిపోయి ఎప్పుడు కానుకల గురించి ప్రకటిస్తే, సంఘ అవసరతల గురించి ప్రకటిస్తే అప్పుడు లక్షలు లక్షలు ఇవ్వటం మూలంగా, దశమ భాగం ఇవ్వటం మూలంగా ప్రభావం ఉంటుందని మీరు అనుకుంటున్నారా? మీ వ్యక్తిగత జీవితంలో ప్రార్థన లేకుండా మీరెన్ని కానుకలు లక్షలు లక్షలు ఇచ్చినా అది వ్యర్థమే కదా. ప్రియ చెల్లి, తమ్ముడు, అక్క, అన్నయ్య, ఈరోజు నీ కుటుంబంలో, నీ సంఘములో, ఈ తరములో దేవుని ప్రభావం లేదని ఏలీ కోడల్లాగా ఏడ్చే స్త్రీమూర్తులు కావాలి. ఏలీ కోడల్లాగా ఏడ్చే భక్తులు, విశ్వాసులు లేవాలి. దేవుని ప్రభావం కొరకు ఏడవాలి. యేసు ప్రభు రాకడ అతి సమీపముగా ఉన్నది. గురుతులన్నీ నెరవేర్చబడుచున్నాయి. సిద్ధపడాలి, మనము సిద్ధపడాలి, మనము సిద్ధపడాలి. ఆ దేవుణ్ణి ఎదుర్కొనుటకు సిద్ధపడాలి. ఆయన పరిశుద్ధతకు సమానమైన పరిశుద్ధతకు మనం ఎదగాలి. పవిత్రత నుండి పరిశుద్ధతకు రావాలి, పరిశుద్ధత నుండి సంపూర్ణతకు రావాలి. కేవల మహిమతో నింపబడాలి. ఎత్తబడే గుంపులో ఉండే ఆశ మనకు కావాలి. ప్రభావం కలిగినటువంటి వారే ఎత్తబడతారు కదా. ప్రియ చెల్లి, తమ్ముడు, అక్క, అన్నయ్య, ఈరోజు దేవుని యొక్క సన్నిధి, దేవుని ప్రభావం లేకుండా మన క్రైస్తవ జీవితం వ్యర్థం. ఈ లోకంలో ఏది సంపాదించినా లాభం లేదు. ఆపద్దినమున ఆస్తి అక్కరకు రాదు, అందము అక్కరకు రాదు, మన స్టేటస్ అక్కరకు రాదు, మనకున్న ఫ్యాషన్లు, లోషన్లు మనకు అక్కరకు రావు, మన పోస్టులు మనకు అక్కరకు రావు. మనము దేశంలో పెద్ద పెద్ద పోస్టుల్లో లేకపోయినా పర్వాలేదు, ప్రార్థనా పరులుగా ఉంటే చాలు. మనం ప్రసంగాలు చేయకపోయినా, ప్రవచనం చెప్పకపోయినా, అందంగా మధురంగా పాట పాడకపోయినా పర్వాలేదు, కానీ మనం ప్రార్థనా పరులుగా ఉంటే చాలు. దానియేలు అనే భక్తుడు తన జీవితంలో ప్రార్థనా సమయాన్ని ప్రేమించాడు. నీవు ప్రార్థనా సమయాన్ని ప్రేమిస్తున్నావా? ఆ ప్రార్థనా సమయాన్ని దానియేలు ప్రాణం కంటే ఎక్కువగా, తన భవిష్యత్తు కంటే ఎక్కువగా, ఉద్యోగం కంటే ఎక్కువ, తన శరీర సౌఖ్యము కంటే ఎక్కువగా ప్రార్థనా జీవితాన్ని ప్రేమించాడు. తనతో పనిచేస్తున్నటువంటి అధిపతులందరూ రాజు అతన్ని దేశమంతట్లో హెచ్చిస్తాడేమోనని భయపడి అతని మీద ఏదైనా ఒక నేరము మోపవలని ఆలోచించి చివరికి దేవుని విషయంలోనే ఇతని మీద నేరం మోపవచ్చని డిసైడ్ అయిపోయి ప్రార్థన చేయొద్దని, 30 దినములు ప్రార్థన ఎవరి దగ్గర చేయొద్దు, రాజుగారి దగ్గరే ప్రార్థన చేయాలని శాసనం చేశారు. ఒకవేళ రాజుగారి దగ్గర తప్ప ఎక్కడ ఎవరి దగ్గర ప్రార్థన చేసిన వారికి సింహపు బోను అని శాసనం రాయించి వారు అతన్ని రాజు యొక్క ఆజ్ఞ మీరిన వాడుగా తప్పు మోపాలని, అతన్ని కించపరచాలని, రాజుగారు అతనికి పై స్థానం ఇవ్వకూడదని, ఎలాగో ప్రార్థన చేస్తాడు కాబట్టి సింహపు బోన్లో వేస్తే సస్తాడని, పీడ పోతుందని అనుకున్నారు. ఆ శాసనం తెలిసి కూడా, ఇట్టి శాసనం చేయబడిందని తెలిసి కూడా తన ప్రాణం కంటే ఎక్కువగా, భవిష్యత్తు కంటే ఎక్కువగా ఆ సింహాల బోనులోకి ప్రార్థన జీవితాన్ని ప్రేమించి సింహాల బోనుకు వెళ్ళాడు దానియేలు. మనము చిన్న చిన్న ఆటంకాలు వస్తేనే ప్రార్థన చేయం, చిన్న చిన్న కష్టాలు వస్తేనే మొట్టమొదటిగా మానేసేది ప్రార్థన. ప్రియ చెల్లి, తమ్ముడు, అక్క, అన్నయ్య, నీవు ప్రార్థన చేయకపోతే పాపంలో పడతావు. నువ్వు ప్రార్థన చేయకపోతే శత్రువు నిన్ను పట్టుకుంటుంది. నిశ్చయంగా శత్రువు చేతిలో మనం పడకముందే మనం ప్రార్థన జీవితాన్ని జీవించాలని దేవుని యొక్క వాక్యం. మన మందసాన్ని పట్టుకోవడానికే మొదటి పేతురు 5:8 మిమ్మల్ని ఎవరిని మింగుదునా అని గర్జించు సింహము మన చుట్టూరా తిరుగుతుందని, ఎవరిని మింగుదునా అని వెదుకుచూ తిరుగుతుందని వాక్యం ఘోషిస్తుండగా, 82వ కీర్తన 12లో దేవుని నివాస స్థలమును మనము ఆక్రమించుకొందము అని వారు చెప్పుకొనుచున్నారు అనే లేఖన భాగం ప్రకారంగా మన దేవుని నివాస స్థలము మన హృదయము. ఆ హృదయము దేవునితో కలిసేది ప్రార్థనా సమయము. ఆ ప్రార్థన సమయమే దేవుడు మనతో, మనము దేవునితో ఆయన సన్నిధిని అనుభవించి, ఆయన సంభాషణ, ఆయన ప్రేమ, ఆయన ఇచ్చే ధైర్యం, ఆయన ఇచ్చే విశ్వాసం, ఆత్మలో బలం అనుభవించే సమయం. అప్పుడే మనము బలముగా ఉంటాం కదా. ఆ బలము నీకు ఇవ్వాలని, ఆ విశ్వాసం నీకు కావాలని, ఆ ప్రభావము నీలో ఉండాలని దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. దానియేలు తన ప్రార్థనా సమయాన్ని ప్రేమించాడు. ప్రియ చెల్లి, తమ్ముడు, అక్క, అన్నయ్య, నువ్వు ప్రార్థనా సమయాన్ని ప్రేమించు. వేకువనే లేచి ఖచ్చితంగా 6 గంటల లోపల ఒక గంట, కనీసం ఒక గంట నీవు ప్రార్థన చేయి. ఒక గంట నువ్వు ప్రార్థన చేయగలిగితే నీ బతుకంతా దేవుడు నీతో ఉంటాడు. అన్ని విషయాల్లో దేవుడు నీకు సహాయం చేస్తాడు. నిశ్చయంగా క్రిస్మస్ అనగా క్రైస్ట్ ప్లస్ మాస్, క్రీస్తు ఆరాధన. క్రైస్ట్ అంటే క్రీస్తు, మాస్ అంటే ఆరాధన. ఆ క్రీస్తును ఆరాధించడంలో ఆత్మతో సత్యముతో నువ్వు ఆరాధించాలన్నా కూడా నీకు ప్రార్థనా జీవితం ఉండాలి. కనుక ప్రియ చెల్లి, తమ్ముడు, అక్క, అన్నయ్య, నిశ్చయంగా దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీ ప్రార్థనా జీవితం, నీ బలిపీఠం నువ్వు కట్టుకున్నావా? ప్రతిరోజు వేకువనే లేచి ప్రార్థన చేస్తున్నావా? నీకు పర్సనల్ ప్రేయర్ ఉండాలి. ఆ తర్వాత మీ కుటుంబ ప్రార్థన ఉండాలి. ఆ తర్వాత 6 రోజులే పని చేయాలి. 7వ దినమున దేవుని సన్నిధిలో వెళ్ళి దేవుని మందిరంలో ప్రార్థన చేయాలి. ఈ ప్రార్థనలన్నీ నీవు నిశ్చయంగా ప్రార్థన మన మందసం, ప్రార్థన జీవితమే మన మందసం. ఈ మందసం పట్టబడితే మనలో ప్రభావం వెళ్ళిపోతుంది. ఆనాడు ఇశ్రాయేలీల్లో వెళ్ళిపోయింది. ఈనాడు నీకు నాకు మన సంఘాల్లో మన కుటుంబాల్లో దేవుని యొక్క ప్రభావం ఉండాలంటే మందసాన్ని ప్రేమించే, అనగా ప్రార్థన జీవితాన్ని ప్రేమించే క్రైస్తవులు కావాలి, లేవాలి. అది నీవే ఎందుకు కాకూడదు? దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఈరోజు ఒక నిర్ణయం తీసుకో. ప్రతిరోజు వేకువని లేచి కనీసం 1 గంట 2 గంటలు ఖచ్చితంగా ఆ టైం ఎవరికీ ఇవ్వకుండా దేవునికే ఇస్తానని మొక్కుకో. ప్రభావాన్ని నింపుకో. నీ దేవుని ప్రార్థనా సమయాన్ని ఎవరికి ఇవ్వకు. అది ఆ సమయాన్ని ఆక్రమించాలని శత్రువు ఎంత వెతికినా నీవు దొరకవద్దని ఖచ్చితంగా ప్రార్థననే కంచె నీ జీవితం చుట్టూ, నీ కుటుంబం చుట్టూ నువ్వు వేసుకోవాలి. నీ సంఘం చుట్టూ ప్రార్థన కంచె వేయమని నేను దండం పెట్టి చెప్తూ ప్రార్థనా గదికి మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. ప్రార్థన జీవితాన్ని ప్రేమించమని నిన్ను ప్రోత్సహిస్తున్నాను. దేవుడు నీతో మాట్లాడుతుండగా నువ్వెన్ని చేసినా లాభం లేదు నాన్న, ఎన్ని ఘనకార్యాలు చేసినా నువ్వు ప్రార్థన చేయకపోతే అంతా వ్యర్థమే. కనుక ప్రార్థనే మన ప్రభావం, ప్రార్థనే మనకు ధైర్యం, ప్రార్థనే మనకు విశ్వాసాన్ని కలగజేస్తుంది. ప్రార్థనే మన పోరాటాల్లో ఎలా మనము ప్రవర్తించాలో, ఎలా విజయం పొందుకోవాలో మనకు గైడెన్స్నిస్తుంది. అక్కడి నుంచే దేవుడు మనతో మాట్లాడతాడు. అక్కడ నేను నిన్ను కలుసుకుందునన్న వాక్యం నీ ప్రార్థనా జీవితంలో నిశ్చయంగా నీకు నెరవేర్చబడి దేవుడు నిన్ను కలుసుకునుగాక, నువ్వు ఆయనతో సంభాషించుదువుగాక, ఆయన నీ భారాన్ని మోయునుగాక, నీవు ఆయన ఆత్మల భారాన్ని మోసే గొప్ప వ్యక్తిగా, పవర్ఫుల్ క్రిస్టియన్గా మార్చబడదుగాక. ఈ ప్రార్థనలో ఏకీభవించు. ఈ స్తుతి ఆరాధనలో దేవుని విజ్ఞాపనాత్మ, ప్రార్థనాత్మ నీ మీద కుమ్మరించబడునుగాక.
మహిమా నీకే, ఘనత నీకే, ప్రభావము నీకే, అధికారము నీకే, ఆధిపత్యము నీకే. హల్లెలూయా, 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 హల్లెలూయా. అభిషేకం లేని రోజులు మాకేలా, నీ అభిషేకం లేని ఏ రోజైనా మాకేలా. అభిషేకం లేని రోజులు మాకేలా, నీ అభిషేకం లేని ఏ రోజైనా మాకేలా. ఆకాశం తెరువు, అగ్నిని పంపు, అభిషేకించు.
ప్రార్థన. రిక్కోబర హత్రు మిరి శంగలర క్లౌరి బలర బపర బత్రమ రకత్రు మిరి శంగలర ఉరిక్కబర హత్రం మిరి శింగిలిరి క్లౌరి కలరి బబర బత్రి మిరి ఖరబశవ. ఈ వాక్యము ద్వారా మందసాన్ని ప్రేమించే మనస్సాక్షి, ప్రార్థనా జీవితాన్ని ప్రేమించే మనస్సాక్షి విన్న ప్రతి వారికి ప్రతి బండను పగలగొట్టి, అయ్యా బండలాంటి మనసులను మనుషులను పగలగొట్టి ఆయన వారి హృదయంలో నుంచి ఒక ప్రార్థన ఉప్పెనను మీరు లేపమని ప్రార్థన చేస్తున్నారు. ప్రతి వారికి ప్రార్థన జీవితము కలుగునుగాక, ప్రార్థన జీవితము కలుగునుగాక. ప్రార్థనా సమయాన్ని ప్రేమించే మంచి మనస్సాక్షి, దేవునికి భయపడే మనస్సాక్షి, దేవుణ్ణి ప్రేమించే మనస్సాక్షి, మనుషులతో ముచ్చట పెట్టడం కంటే, ఆ సెల్లుతో గంటలు గంటలు గడపడం కంటే తండ్రి దేవునితో ముచ్చట పెడితే నా బ్రతుకు బాగుపడుతుందని ఒక గొప్ప మర్మము, ఆ జ్ఞానము అయ్యా నీ ప్రజలకు కలుగునుగాక. నా ప్రజలు జ్ఞానము లేక నశించుచున్నారని నీ వాక్యం సెలవిస్తుంది. జ్ఞానం అంటే ఏమిటి? నీతో మాట్లాడడమే జ్ఞానం, నీకు ప్రార్థన చేయడమే జ్ఞానం. నీ దగ్గర ప్రార్థన జీవితం లేనిది అదంతా మిగతా అదంతా అజ్ఞానమే, మూర్ఖత్వమే, తిరుగుబాటే. అది తెలుసుకొని తండ్రి ప్రార్థనా జీవితంలో విజయం సాధిస్తే మిగతా విజయాలన్నీ దేవుడు అనుగ్రహిస్తాడని, ఎత్తబడే గుంపులో ఉంటామని, పరలోక రాజ్యం చేరుతామని ఒక దివ్యమైన ఆత్మీయ జ్ఞానం వీరికి కలుగునుగాక. ప్రతి వారి మీద నీ ఆత్మ అల్లాడునుగాక. ఇన్ని రోజులు వారు తెలిసి తెలియక ప్రార్థన చేయనందుకు వారి పక్షంగా ప్రభా నీ కాళ్ళు పట్టుకొనుచున్నాను, వారి దోషాన్ని నేను ఒప్పుకొనుచున్నాను. దయచేసి ప్రతి చెల్లి, తమ్ముడు, అక్క, అన్నయ్యను ప్రార్థనా గదిలోనికి నీవు లాగి ప్రార్థనాత్మతో నింపి తండ్రి ప్రార్థన జీవితం ద్వారా వారి కుటుంబాల్లో నీ ప్రభావం, వారి సంఘాల్లో మీ ప్రభావం, వారి వ్యక్తిగత జీవితాల్లో నీ ప్రభావంతో నింపి నువ్వు ఏ క్షణంలో వచ్చినా ఎత్తబడే గుంపులో ఉండే అదృష్టం ప్రతి వారికి కలిగించుమని, వారు నీకు దగ్గరైనా కొలది అయ్యా నీవు వారిలో ప్రభావం నింపినా కొలది అయ్యా అంధకార క్రియలు లయపరుస్తూ ప్రతి సమస్యలను దూరపరుస్తూ విజయవంతమైన క్రైస్తవ జీవితాన్ని వారికి అనుగ్రహించి శక్తివంతమైన క్రైస్తవులుగా వారు ఉండటానికి, అనేకులను నీ వైపు ప్రభావితం చేయటానికి కృప చూపి మహిమ పొందమని యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామమున అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా.